30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని సామాజిక శక్తులు, రాజకీయ పార్టీలు దాదాపు ఒకే అభిప్రాయంతో SC ST వర్గీకరణ జరగాలని చెప్పి డిమాండ్ చేశాయి. దీంట్లో ముఖ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS వర్గీకరణ కోసం రాజీ లేనిటువంటి పోరాటం చేసింది. రాజకీయ లాబియింగ్ కూడా నిర్వహించింది. అనేక రకాల ఎగుడు దిగుళ్లతోటి, ఎత్తుపలాలతోటి కింద పడుతూ మీద పడుతూ కూడా ఆ ఉద్యమం కోసం అనేక ప్రయత్నాలు చేసినటువంటి స్థితి ఉన్నది. అదేవిధంగా 2000 సంవత్సరంలో ఆనాడున్నటువంటి ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓ జీవో తీసుకొచ్చి వర్గీకరణ మా రాష్ట్రంలో అమలు జరుపుతామని చెప్పినప్పుడు 2004లో సుప్రీంకోర్టు ధర్మాసనం దానికి స్టే విధించి రాష్ట్రాల అమలు జరపడానికి వీల్లేదని చెప్పింది. ఆ తర్వాత జరిగినటువంటి మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళినటువంటి సుదీర్ఘ పోరాటంలో 7 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం 6 సభ్యులు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 ప్రకారం, 15 ప్రకారం ఈ వర్గీకరణ జరగాల, ఈ అసమానత్వాలు పోవాలంటే వాళ్ళ వాటా వాళ్ళకి దక్కాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణని అమలు చేసుకోవచ్చు SC ST వర్గాలకు అని చెప్పి నిన్న తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు చారిత్రాత్మకమైంది అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఆ తీర్పుని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ తీర్పు అనేటువంటిది ఏదైతే ఉందో ఇవాళ సామాజిక శక్తుల యొక్క, అదేవిధంగా అనేక మంది ఫలాలు పొందలేనటువంటి వాళ్ళ తరపున ఊరటగా వచ్చినటువంటి తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే అణిచివేయబడ్డటువంటి సమాజంలో ఉన్నటువంటి SC ST వర్గాల్లో అనేక అంతరాలు ఉన్నాయి, ఆంతర్యాలు ఉన్నాయి, అదేవిధంగా అనేక అసమానతలు ఉన్నాయి. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల ఈ కాలంలో అది ఇంకా పెరిగినటువంటి వాతావరణంలో అవి తగ్గించడానికి ఆయా కులాల ప్రాతిపదికగా ఉన్నటువంటి జనాభా ఆధారితంగా వాళ్ళకి రిజర్వేషన్ దక్కడానికి ఎస్సీలో మాదిగలు, మాలలు ఎవరైతే జనాభా శాతం ఎంత ఉందో వాళ్ళకి, అట్లాగే ఎస్టీలో కూడా కోయలు అంటే ఆదివాసులకి లంబాడీలకి మధ్య ఉన్నటువంటి వాళ్ళ జనాభా ప్రాతిపదికగా ఎవరి వాటా వాళ్ళకి దక్కడానికి ఏదైతే ఈ రిజర్వేషను దక్కడానికి కావాల్సినటువంటి ఇవాళ తీర్పు ఇచ్చిందో ఈ తీర్పు పట్ల ఆహ్వానిస్తూనే ఇవి రాష్ట్ర ప్రభుత్వాలకే నిర్ణయం తీసుకునే హక్కు సుప్రీంకోర్టు ఇచ్చింది.
సహజంగానే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టులో అప్పీల్ ఉంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వ పంజాబ్ ప్రభుత్వం నుంచి ఒక కేసు వచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలే దీన్ని అమలు చేసుకోవచ్చు అనేటువంటిది వాళ్ళు తీర్పిచ్చారు. మేము అనేది ఏమిటంటే ఒకటే దీంట్లో డిమాండ్ చేసేది, ఈ తీర్పుకు కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ అదే ఉద్యోగాల్లో, సర్వీసుల్లో, విద్యా రంగంలో వచ్చేటువంటి సీట్లలో ఆయా కులాల ప్రాతిపదికగా, ఆయా సామాజిక శక్తుల ప్రాతిపదికగా రిజర్వేషన్లు అమలు జరపాలి. అది ఎస్సీలలో, ఎస్టీలలో అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఇలా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకపోయినా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మరొకసారి కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని, కేంద్ర ప్రభుత్వం చాలా మొసలి కన్నీరు గారుస్తుంది ఉండాలనేటువంటిది, కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో కూడా, కేంద్ర ప్రభుత్వ నియామకాల్లో కూడా ఈ రిజర్వేషన్లని, వర్గీకరణని అమలు జరపాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే మొత్తం అన్ని విద్యా ఉద్యోగ అవకాశాలలో, అదేవిధంగా ఇతర సామాజిక అంశాలలో ఈ రిజర్వేషన్ని అమలు జరపడం అనేటువంటిది బాధ్యత కేంద్ర ప్రభుత్వం.
తర్వాత చేస్తా, తర్వాత చేస్తా.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అమలు జరిపించేటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నది. అట్లే ఫెడరల్ సిస్టంలో రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మేము అమలు జరుపుతామని చెప్పి అంతకుముందు ప్రకటించినాయి. వెంటనే సత్వరమే చర్యలు తీసుకుని దీన్ని అమలు జరపాలా. ఇప్పటిదాకున్న అసమతూకం ఏదైతే ఉన్నదో వాళ్ళల్లో ఒకే వర్గం తమ హక్కులన్నీ, తమ రిజర్వేషన్లన్నీ తీసుకొని పోతుంది, పొందుతుంది అనేది ఏదైతే ఉందో ఈ అసమానతల్ని కూడా సరిచేయాలని చెప్పి డిమాండ్తో పాటు మేము ఇంకో డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మా పార్టీ చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తుంది, క్రీమీ లేయర్ని కూడా దీంట్లో అమలు జరపాలనేది మేము డిమాండ్ చేస్తాము. ఎవరైతే రిజర్వేషన్లు పొంది ఉన్నత స్థాయికి వర్గాల్లో ఎదిగారో వాళ్ళకి కాకుండా ఆ రిజర్వేషన్ అందులో ఉన్నటువంటి కింది స్థాయి వాళ్ళకి, మళ్ళీ బయట ఓపెన్కి ఇవ్వని కాదు, అందులో ఉన్నటువంటి కింది స్థాయికి ఇవ్వాలా. ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆ స్థాయిలో ఉండి చాలా ఉన్నత స్థాయిలో పోయిన వాళ్ళకి కూడా రిజర్వేషన్లు కాకుండా అందులో అవకాశాలు లేకుండా కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఆ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒకటి. ఇక రెండో అంశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. 420 హామీలు ఇచ్చింది. 6 గ్యారెంటీలకి అధికారంలో రాగానే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ప్రభుత్వం కుదురుకుంది. ప్రభుత్వ స్థిరత్వం కోసం ఫిరాయింపులు కూడా ప్రోత్సహిస్తుంది, కొంతమంది ఎమ్మెల్యేని చేర్చుకున్నది. కాబట్టి ఈ ప్రభుత్వం తాను ఇచ్చినటువంటి హామీలను అమలు జరపడంలో తాత్సారం చేస్తున్నది, నిర్లక్ష్యం వహిస్తుంది అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేషన్ కార్డులు 9 లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి.
గత 10 ఏళ్లగా ఆనాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డు సరిగ్గా ఇవ్వక అప్లికేషన్లు పెట్టుకునే పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే పెన్షన్ల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగానే గృహ ఏదైతే ఇండ్ల స్థలాల సమస్య ఉందో తీవ్రంగా ఉన్నది. ఆనాడు ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇండ్లని ఊరించి పెద్ద పెద్ద ఇండ్లు కడతామని చెప్పి అరకొర ఇచ్చి అనేక మందికి ఇండ్ల స్థలాలు లేవు, ఇండ్ల నిర్మాణం లేదు. కాబట్టి అర్హులైన వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఏదైతే ఉన్నాయో లేక అనేక మంది విద్యార్థులకి చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి స్థితి ఉన్నది. అట్లాగే వ్యవసాయ కార్మికులకి 12,000 వేతనం ఇస్తున్న హామీ ఇచ్చింది, అదే అమలు జరపట్లేదు, చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ప్రతి మహిళకి 2,500 రూపాయలు ఇస్తామని చెప్పి అది కూడా ఎప్పుడు అమలు చేస్తారో చెప్పేటువంటి పరిస్థితి లేదు. రైతు రుణమాఫీలో కూడా అనేక కొర్రీలేసి కేంద్ర ప్రభుత్వం కోఆపరేటివ్తోనే ఏర్పాటు చేసినటువంటి వాటికి కూడా మినహాయింపు చేసి ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు 10 మంది కలిసి ఒక కోఆపరేటివ్ ఉండి లోన్ తీసుకున్నటువంటి వాళ్ళని కూడా మినహాయింపు చేసి అలా అనేక కొర్రీలు పెట్టి రుణమాఫీ కూడా సక్రమంగా అమలు జరపట్లేదు అనేటువంటిది అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. కింద గ్రౌండ్ స్థాయిలో అనేక కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి రుణమాఫీ కూడా సక్రమంగా అమలు జరపాలనేటువంటిది చెప్తూ, అదే రైతు బంధు ఏదైతే ఉందో దాన్ని రైతు భరోసాగా మార్చారు. ఆ రైతు భరోసా కూడా ఇంతవరకు వ్యవసాయ సీజన్ ఆరంభమైన అభిప్రాయాల సేకరణ పేరుతోనే పెండింగ్లో పెట్టారు తప్ప ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి ఆ 15,000 రూపాయలు ఏదైతే ఉందో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి, అదేవిధంగా కౌలు రైతులకి అది వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి గాను నిన్న అన్ని తహసీల్దార్ కార్యాలయాల ముందు ధర్నాలు చేశారు మా వాళ్ళు. హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ నగర పరిధిలో 8 సెంటర్లో ఈ కార్యక్రమం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 200 సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. రేపు 8వ తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయాల ముందు ప్రదర్శన ధర్నాలకు మేము పిలిపించాం ఈ హామీల అమలు కోసం. అట్లాగే 21వ తారీఖు నాడు, ఆగస్టు 21వ తారీఖు నాడు పెద్ద ఎత్తున హైదరాబాద్లో చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి ఈ డిమాండ్ల మీద మేము పిలుపునిచ్చాం. కాబట్టి ఈ డిమాండ్లకి ప్రభుత్వం వెంటనే పరిష్కారానికి పూనుకోవాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజల్ని కోరుతూ, ప్రభుత్వం హామీలు చేయకపోతే ఈ హామీలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నిలవేయడానికి భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు చెప్తారు. ఒకటి ఇంకొక విషయం దీంట్లో రాయలేదు కానీ అసెంబ్లీ సమావేశాలు ఉందాతనంగా జరగట్లేదని చెప్పి మా పార్టీ భావిస్తూ ఉన్నది. అసెంబ్లీలో పాత గోతులు తవ్వుకోవడము, ఫిరాయింపులకి పవిత్రత కల్పించడము, అదే ఫిరాయింపులకి ఆహ్వానాలు పలకడము, వ్యక్తిగత నిందలు అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ప్రజా సమస్యల్ని పక్కదారి పట్టించడానికి పాలకపక్షము ప్రతిపక్షము రెండు ప్రయత్నం చేస్తున్నాయి అనేది మేము భావిస్తాం. అసెంబ్లీ అనేటువంటిది వేదిక ప్రజా సమస్యలు ప్రతిబింబించే విధంగా ఉండాల్సిన అసెంబ్లీ వేదిక కేవలం వాళ్ళ విద్వేషాలకు, తగాదాలకు, ముఠా తగాదాలకు నిలయంగా మారటం అనేటువంటిది ఏదైతే ఉందో అసెంబ్లీ ప్రమాణాలు దిగజారి ప్రజలకి హేవగింపు కలిగేటట్టు పద్ధతిలో ఉన్నాయనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఇలా లాస్ట్ రోజు అవుతుంది. వాళ్ళ హామీలు ఎంతవరకు అమలు చేస్తారు, అదేవిధంగా ప్రభుత్వం హామీలు అమలు చేయించడానికి ఒక నిర్దిష్టమైనగా చెప్పడం కంటే కూడా ఎత్తులు పై ఎత్తులు ఒకరిని ఒకరిని ఎద్దేవా చేసుకునేటువంటి దానికే పాలకపక్షము ప్రతిపక్షం రెండు ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి మేము భావిస్తూ, ఈ విధంగా ఇలాంటి వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తే అది ప్రజా సమస్యల వేదికగా ఉండదు. కేవలం పవర్ పాలిటిక్స్లో ట్రిక్స్ తప్ప అది పీపుల్స్ ఇష్యూస్ని ప్రతిబింబించే విధంగా ఉండదనేటువంటిది మరోసారి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలు కూడా ఈ పార్టీలు వేసే ఈ ముఠా ఎత్తుగడల్ని, ఎత్తుగడల కుటిలపూరితమైన ఎత్తుగడలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అని ఇప్పటికైనా ఈ రెండు పార్టీలు అసెంబ్లీలో ప్రజా సమస్యల వేదికగా మార్చడం అనేటువంటి చేయాలని చెప్పి మేము కోరుతాం.
ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి ఇది వర్తించదు అని సుప్రీంకోర్టు కూడా దాంట్లో చెప్పింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇది కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చట్టం జీవో జారీ చేసి, ఎందుకంటే ఇది రాజ్యాంగం ప్రకారమే ఈ వర్గీకరణ చేయొచ్చు అనేది రాజ్యాంగబద్ధమైందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేసి అమలు చేసింది కొన్నేళ్ళు. దాన్ని సుప్రీంకోర్టు మధ్యలో 2004లో దాన్ని ఎత్తివేసింది. తర్వాత దాన్ని మళ్ళీ ఇప్పుడు కొట్టేసింది. అంటే ఇక్కడ జీవో ఉంది, అది అమలు చేయాలని చెప్పింది. అదే కేంద్ర స్థాయిలో కూడా ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా సరే వర్గీకరణ అనేది అమలు చేయాలి. అమలు చేయాలంటే మన కేంద్ర ప్రభుత్వం కూడా జీవో జారీ చేయాలనేమో, కాబట్టి అది కూడా జారీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అది విషయం. తర్వాత ఇప్పుడు తాజాగా ఇజ్రాయెల్ వాళ్ళు చాలా అక్టోబర్ నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే పాలస్తీనా అరబ్బులను జాతి హననం అనేది కొనసాగిస్తున్నది. అది కొనసాగుతూనే ఉన్నది. అంటే అనేక దేశాల వాళ్ళు, అంటే మెజారిటీ దేశాల వాళ్ళు, అంటే అమెరికా మద్దతుగా కొంతమంది, అమెరికా కూడా చాలా పరోక్షంగా ఉంది. మెజారిటీ దేశాలు అది సరైనది కాదు, అది ఖండనార్హమైందని చెప్పి మాట్లాడినరు. మన దేశం కూడా అంత సూటిగా చెప్పకుండా ఉంది. మన దేశం కూడా, ఎందుకంటే మన దేశ వారసత్వం ఏమిటంటే గత వారసత్వం అంతా పాలస్తీనాను సపోర్ట్ చేయడము, అరబ్బు దాన్ని అరబ్ డిమాండ్ సపోర్ట్ చేయడం అనేది ఉంది. కాబట్టి ఈరోజు అట్లా కాకుండా ఒక మధ్యవర్తిగా ప్రవర్తించినట్టుగా చేస్తుంది. అట్లా కాదు, మనము పాలస్తీనా అనేది అంతకుముందు ఒక దేశంగా ఉన్నది. ఇజ్రాయెల్ వాళ్ళు 2000 ఏళ్ళ నాడు ఉన్నారు లేదనేది ఒక వేరే విషయం. కానీ వాళ్ళు ఈరోజు దాన్ని మాదేగా ఆక్రమించుకోవడానికి ట్రై చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అది ప్రపంచం అంతా ఖండిస్తుంది. మన దేశం కూడా కొంచెం డైరెక్ట్గా ఖండించే పని చేయాలనేది ఒకటి. అయితే ఇప్పుడు ఏం చేసిందంటే ఇజ్రాయెల్ వాళ్ళు వేరే దేశంలో ఉండే వాళ్ళ మీద కూడా, అంటే హమాస్ కమాండర్, చీఫ్ కమాండర్ను కూడా ఇరాన్ దేశంలో ఉండే ఇంట్లో ఉండే ఆయన మీద కూడా దాడి చేసింది. అంటే కనీస దౌత్య సంబంధాలు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ సంబంధాలను కూడా లెక్క చేయకుండా ఆ రకంగా ఇరాన్ మీద దాడి చేసినట్టుగానే భావించి ఇరాన్ కూడా ఆ రకంగా భావిస్తుంది. అదంతా ఒక రకంగా చెప్పాలంటే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటట్టుగా ఇజ్రాయెల్ ప్రవర్తిస్తుంది. కానీ సాధారణంగా ఆ దేశంలో ఉంటే దాని గురించి కొద్దిగా చర్చలు చేసి అవన్నీ చేసి చేయాలి, కానీ అట్లా కాకుండా దాడి చేసింది. అంతకుముందు కూడా కమాండర్లను వేరే దేశంలో కూడా వాళ్ళు చంపేసిండ్రు. అంటే ఈ రకమైన దాడిని మొత్తం ప్రపంచం అంతా ఖండించాలి. మా పార్టీ కూడా అంటే ఇటువంటి దాడిని ఖండిస్తున్నాము.
ఈ పోడు భూముల సమస్య కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇప్పటికీ అటవీ అధికారులు ఆదివాసీల మీద బాగా పట్టాలు ఇచ్చామని చెప్తున్నారు, కానీ అందరికీ అర్హులందరికీ ఇవ్వలేదు. గిరిజనేతలకు అసలు ఇవ్వలేదు, గొత్తికోయలకు అసలు ఇవ్వలేదు. ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం కూడా, చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీనికి సంబంధించి రాష్ట్రంలో అర్హులందరూ, మన సాగుదారులందరూ కోరేది ఏంటంటే, మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం, మాకు పట్టాలు ఇవ్వండి అని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం ఏమో కొద్ది మందికే ఇచ్చేసి చేతులు దులుపుకొని పోడు భూముల పంపకం అయిపోయిందని అంటున్నారు. అది వాస్తవం కాదు. ఇప్పటికైనా మొత్తం సాగులో ఉన్నటువంటి ఆ భూములన్నిటి కూడా పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల అడవులు నాశనం కావు. వాళ్ళు ఆల్రెడీ దున్నుకున్న వాటికి హక్కు పత్రాలు మాత్రమే వీళ్ళు ఇచ్చేది, అందుకని అడవులు నాశనం కావు. కనుక అట్లా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికి ఇంకా 12 లక్షల మంది ఆ ఎకరాలకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కూడా మా రేపు 21 ధర్నాలో ఈ డిమాండ్ కూడా ఉంది. లేకపోతే ఈ పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూనే ఉంటాయి. దానికి బాధ్యత ఈ ప్రభుత్వమే వహించాల్సి ఉంటుందని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం ప్రకటించినటువంటి తీర్పు చాలా న్యాయమైనటువంటిది. ఎన్నో సంవత్సరాల నుండి ఎస్సీలు, ఎస్టీలు వివిధ పద్ధతుల్లో ఆందోళనలు చేస్తున్నటువంటి క్రమాన్ని అప్పుడప్పుడు చట్టసభలు వాయిదాలు వేస్తూ మరి చేస్తాం చూస్తాం అని చెప్తూ వచ్చినటువంటి రోజుల్ని మరిపించే విధంగా నిన్నటి తీర్పు వచ్చింది. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నాం. ప్రభుత్వాలు కూడా, పాలకులు కూడా వెంటనే వాళ్ళకి ఉన్నటువంటి హక్కుల్ని, అధికారాల్ని అమలు చేయటానికి పూనుకోవాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లే మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయానికి వస్తే మేము నిన్నటిదాకా కేసీఆర్ ప్రభుత్వం నియంతృత్వాన్ని చూసాం. ఇదేదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏదో జరుగుద్ది అనుకుంటే ఎంత భయంతో గుబులతోటి బతుకుతుందో ఈ ప్రభుత్వం తీరి కనపడుతుంది. నిన్న అసెంబ్లీకి వెళ్ళాం. ఇంతకుముందు ఎన్టీఆర్ దగ్గర నుంచి నేను చూస్తున్నా, రాజశేఖర రెడ్డి దాకా ఈ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధులు ఫ్రీగా పోయేవాళ్ళు అసెంబ్లీ లాబీలోకి. నిన్న నేను పోయాను, రంగారెడ్డి గారు, సిపిఎం రంగారెడ్డి గారు, ఆయన ఎందుకు వచ్చిండు, నేను ఎందుకు పోయా. అసలు మమ్మల్ని ఆ గేట్ దగ్గరికి పోనీయలే. ఒక ఎమ్మెల్యేని పట్టుకుంటే ఆయన గ్యాలరీ పాస్ ఇచ్చిండు తప్ప లాబీ పాస్ ఇవ్వలే. లాబీ పాస్ ఇయ్యటందుకు ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి. ఎంత ఇదిగా ఉన్నదంటే అట్లా ఉంది. అంత గుబులతోటి ఈ ప్రజల్ని ఈ ప్రభుత్వాలు నిర్వహిస్తాయనేటువంటి ఒక అపనమ్మకం కూడా కనపడుతుంది. ఇప్పుడు ఈ నిన్నటి తీర్మానాన్ని తీర్పుని, కేంద్ర కోర్టు తీర్పుని అమలు చేయటానికి పూనుకుంటారా అనే దానికి వస్తే అనుమానం ఉంది. అయినా మాకున్నటువంటి అనుమానం మాకుంది, కానీ ప్రభుత్వాలు దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని అమలు చేయటానికి పూనుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.